దివంగత నేత స్వర్గీయులు మాజీ ముఖ్యమంత్రివర్యులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో దేవి గుడి దగ్గర ysrcp Kothavalasa మండల పార్టీ అధ్యక్షులు ఒబ్బిన నాయుడు ఆధ్వర్యంలో స్వర్గీయులు మాజీ ముఖ్యమంత్రివర్యులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేసిన మంచి పనుల గురించి, ప్రజలకు ఇచ్చిన పథకాల గురించి మాటలతో కొనియాడారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, మాజీ ఎంపీపీ గొరపల్లి శివ, మాజీ ఉప సర్పంచ్ బొంతల వెంకట్రావు, కంటకాపల్లి సర్పంచ్ మదీనా అప్పలరమణ, సీనియర్ నాయకులు మాధవరావు, గొరపల్లి రవి, సంతపాలెం బిఏ నాయుడు, చింతలపాలెం మాజీ సర్పంచ్ పల్లా భీష్మ, తుమ్మకాపల్లి సర్పంచ్ విరోధి కొండలరావు, చిన్నరావుపల్లి సర్పంచ్ భూసాల దేముడు, ఆతవ రమేష్, అమ్మ శ్రీను, కాటకాపల్లి సర్పంచ్ పీతల కృష్ణ, ysrcp నాయకులు చెల్లయ్య, పొట్టినాయుడు, బోదల సురేష్, దాడి శ్రీను, పిఎస్ఎన్ పాత్రుడు, వార్డు సభ్యులు ఏడుకొండలు, రామకృష్ణ, రఘు, కారుమూరి కృష్ణ తదితర నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని నివాళులర్పించారు.
ఈరోజు దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఈ కార్యక్రమం సందర్భంగా ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పండి, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం పేదలకు పెద్ద దిక్కుగా ఉంటూ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, ఆ రాజ్యాంగ స్ఫూర్తితో పేదలందరికీ పెద్ద దిక్కుగా ఉంటూ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో జరగని విధంగా సంక్షేమాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ పరిపాలన అందించారో అదంతా కూడా ఈరోజు గుర్తు తెచ్చుకుంటూ అదే స్ఫూర్తితో గత 5 సంవత్సరాల్లో మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ప్రభుత్వం పెద్ద దిక్కుగా ఉంటూ ఈ నియోజకవర్గంలో సుమారుగా 1000 కోట్ల పైగా సంక్షేమ పథకాల ద్వారా ప్రతి కుటుంబానికి కూడా పెద్ద దిక్కుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ కొత్త ప్రభుత్వంలో కూడా ఏదైతే ఎన్నికల టైంలో సూపర్ 6 అని హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ప్రజలకి అందించాలని ఈరోజు ప్రజలు ఏదైతే సంక్షేమం కోరుకున్నారో అదంతా అందించాలని, మన ముఖ్యంగా మన విశాఖపట్నం ప్రాంతంలో ఉన్న రూరల్ నియోజకవర్గాలు srungavarapukota నియోజకవర్గం. మొన్ననే పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారు విశాఖపట్నం జిల్లాకి ఎమ్మెల్సీగా పోటీ చేస్తే ఏకగ్రీవంగా ఎమ్మెల్సీ పదవిని ఇవ్వటం, ఆ పదవిని అందుకున్న తర్వాత మా గౌరవ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని శాసన మండలి ప్రతిపక్ష నాయకుడిగా చేయటం, ఆ రోజు పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారు చెప్పిన మాటలన్నీ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని, మా ప్రజలందరూ బాగుండాలని ఏదైతే ఏకగ్రీవంగా నాకు పదవిని ఇచ్చారో అన్ని పార్టీల వాళ్ళు కూడా అందరూ కూడా సహకరించి ఈ విశాఖపట్నం ప్రాంతం అభివృద్ధి చెందాలని ఏమైతే ఆలోచనతో ఇచ్చారో ఖచ్చితంగా ఆ విషయంలో పూర్తి సహకారం అందిస్తామని, ఈ కూటమి ప్రభుత్వం సూపర్ 6 ప్రజలందరికీ కూడా ఇవ్వాలని, ముఖ్యంగా srungavarapukotalo గతంలో మనం సుమారుగా 85% కుటుంబాలకి ప్రభుత్వం సంక్షేమం అందించింది. అదంతా కూడా కొనసాగుతూ ఈ కొత్త పథకాలు కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.